అక్కినేని నాగచైతన్య సమంతతో విడాకుల అనంతరం శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పెళ్ళైన 2 నెలలు కూడా పూర్తవకముందే శోభిత ఒక సంచలన నిర్ణయం తీసుకుందట. ఆ నిర్ణయానికి అక్కినేని ఫ్యామిలీ అంతా షాక్లో ఉన్నారు. అయితే శోభిత పాన్ ఇండియా లెవెల్లో మంచి గుర్తింపు పొందిన హీరోయిన్స్లో ఒకరు. వెబ్ సిరీస్, సినిమాలు అంటూ ఈమె క్షణకాలం కూడా తీరిక లేకుండా గడిపే స్టార్ హీరోయిన్. రెమ్యునేషన్ కోట్లలో ఉంటుంది. అంత పెద్ద కెరియర్ని వదులుకోవడానికి ఏ హీరోయిన్ కూడా ఇష్టపడదు. అలాంటి శోభిత అక్కినేని ఫ్యామిలీ కోసం సినిమాలకు ఇక నుండి దూరంగా ఉండాలని నిర్ణయించుకుందట. రీసెంట్గా పలువురు బాలీవుడ్ దర్శకులు తమ సినిమాల్లో హీరోయిన్గా తీసుకునేందుకు ఈమెను సంప్రదించడానికి రాగా ఆమె సున్నితంగా తిరస్కరించి పంపేసిందట. నాగచైతన్య నుండి కానీ అక్కినేని కుటుంబం నుండి కానీ శోభిత సినిమాల్లో నటించకూడదు అనే కఠినమైన నిర్ణయాలేవీ పెట్టలేదు. కానీ భవిష్యత్తులో పిల్లల్ని కనే ఉద్దేశం ఉన్నందున సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటుందట శోభిత. పిల్లలు పుట్టిన తర్వాత కొన్నేళ్లు గడిచాక నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు దొరికితే నటించేందుకు ఆలోచిస్తానని చెప్పేసిందట శోభిత. శోభిత నిర్ణయానికి అక్కినేని ఫ్యామిలీ అంతా ఎంతో సంతోషిస్తున్నారు. అలాగే నాగచైతన్య తండేల్ మూవీ ఎంత సక్సెస్ఫుల్ అయిందో మనందరికీ తెలిసిందే. అది కూడా శోభిత నాగచైతన్య జీవితంలోకి రావడమే అంటూ అందరూ అంటున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి. పిల్లల్ని కంటే తమ గ్లామర్ చెడిపోతుందో, సినిమా అవకాశాలు తగ్గిపోతాయి అనే భయంతో విడాకులు తీసుకోవడానికి సిద్ధపడే హీరోయిన్లు ఉన్న ఈ కాలంలో ఇలా పిల్లల కోసం, కుటుంబం కోసం కెరియర్ని వదులుకున్న అమ్మాయిలు ఉంటారా అంటే ఆశ్చర్యంగా ఉందంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా తెలుగు సంప్రదాయాలు తెలిసిన అమ్మాయిల పద్ధతే వేరంటూ శోభితాని మెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి.